అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో చంద్రన్న ఇల్లు ఎవరికైతే అర్హులయ్యారో మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మొన్న పెట్టుకున్న వారు ఎన్ని ఇల్లు ఇవ్వబోతున్నారు, ఎంత డబ్బులు ఇవ్వబోతున్నారు, ఎలా చెక్ చేసుకోవాలి గ్రామాల వారికి అనేది వీడియోలో చెప్తాను. చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన కరుణ్ గ్యాజెట్స్లో కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చింది, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. 10,000 రూపాయలు గెలుచుకోవచ్చు. చక్కగా 10,000 రూపాయలు గెలుచుకోండి, గ్యాజెట్స్ కొనుక్కోండి, WhatsApp నుంచి ఆర్డర్ చేసుకోండి. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్, మీ పిల్లల పుట్టినరోజులు స్పెషల్ అకేషన్ అయినా, క్రిస్మస్ అయినా, న్యూ ఇయర్ అయినా మంచి చాక్లెట్స్ మీ పేరు మీద తయారు చేసి మీ ఇంటి వద్దకు డెలివరీ చేయడం జరుగుతుంది. ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, మొన్న మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 అలాగే చంద్రన్న ఇల్లు, ఇల్లు లేని వారికి ప్రభుత్వం ఇల్లులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో చాలా మంది అయితే అప్లికేషన్స్ పెట్టుకున్నారు. నవంబర్ 30తో లాస్ట్ అనగా చాలా మంది కంగారు పడి పెట్టుకున్నారు. అలాగే దాన్ని డిసెంబర్ 14 వరకు పెంచారు. డిసెంబర్ 14 వరకు కూడా చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా 10,42,000 మంది అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకోవడం జరిగింది. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 అంటారు. అంటే దీంతో పాటు చంద్రన్న ఇల్లు ఆల్రెడీ దీని గురించి మొదట ఏవైతే టిడ్కో ఇల్లు ఉన్నాయో అవి, అలాగే సొంత ఇల్లు, సొంత స్థలం కలిగి ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి 2,50,000 ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. 5 లక్షల ఇల్లునైతే ప్రభుత్వం అయితే ఈ యొక్క గృహ ఓపెనాలు ఏదైతే అయిందో చేయడం జరిగింది, అంటే ఇల్లు ఓపెనింగ్స్. అయితే ఇప్పుడు ఈ 2.0లో అప్లై చేసుకున్న వారికి ఎప్పటి నుంచి ఇల్లుకి కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారు అని అంటే ఫిబ్రవరి నుంచి లేదా మార్చి నుంచి. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గృహ నిర్మాణ శాఖ సంబంధించినటువంటి ఎవరైతే చైర్మన్ ఉన్నారో అజయ్ జైన్ గారు జగన్ గారు ఉన్నప్పుడు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఆయన ఏమన్నారంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 10,42,000 అప్లికేషన్స్ వచ్చినాయి, 42,000. అందులో 3 లక్షల ఇల్లు ఆల్రెడీ శాంక్షన్ చేసేసాం. ఇంకా 5,48,000 ఇల్లులు ఈ మార్చి లేదా ఈ ఫిబ్రవరి లేదా కొంచెం వెనక్కి మొత్తం 10 లక్షల ఇల్లు కూడా పూర్తి చేసేస్తాం. అంటే అందరికీ డబ్బులు శాంక్షన్ ఎంత, 2,50,000 శాంక్షన్ చేసేస్తామని చెప్పడం జరిగింది. సో అప్లికేషన్ పెట్టుకున్న వారు మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే, నేను చెక్ చేశాను, ప్రస్తుతానికి వెబ్సైట్ అయితే పనిచేయట్లేదు, ఎందుకంటే నేను అప్లై చేశాను. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అంటే గ్రామీణ ప్రాంతాలలో, అర్బన్ అంటే పట్టణాల్లో ఉన్నవారు, మీరు అది కొట్టండి. కొట్టిన తర్వాత వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఉమాంగ్ అని ఉంటుంది, UMANG, Umang. అది ఓపెన్ అయిన తర్వాత అందులోకి వెళ్ళి మీరు రిజిస్టర్ అవ్వండి మీ ఫోన్ నెంబర్తో, ఆధార్ కార్డుతో. రిజిస్టర్ అయిన తర్వాత కింద పంచాయతీ వైజ్ లిస్ట్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి రాష్ట్రం, జిల్లా, మండలం, ఊరు పెట్టుకుంటే మన ఊర్లో ఎంతమంది పెట్టుకున్నారో పేర్లు వస్తాయి. నేను వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు, అందుకే మీకు ఫ్రంట్ చూపించట్లేదు. కానీ ప్రాసెస్ మాత్రం ఇదే. గ్రామాల్లో ఎంతమంది పెట్టుకున్నారో మనకి తెలుస్తుంది, ఎందుకంటే మన ఊర్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేరని మనకు తెలుస్తుంది. ఒకవేళ మీ దగ్గర బెనిఫిషరీ అప్లై చేసినప్పుడు ఇల్లు సంబంధించినటువంటి హౌసింగ్ ఇంజనీర్ వచ్చి అప్లై చేసినప్పుడు మీకు ఏదైనా బెనిఫిషరీ కోడ్ ఇచ్చినట్లయితే దాన్ని కూడా మీరు FTO అని ఉంటుంది, FTO search అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి పేస్ట్ చేస్తే మీకు సక్సెస్ అయిందా లేదా, లేకపోతే పెండింగ్లో ఉందా లేదా, లేకపోతే ఇంకా అప్రూవల్ రావాల్సి ఉందా లేదా అక్కడైతే తెలిసిపోతుంది. ఓకే, ఒకసారి వినకపోతే మరలా వెనక్కి వెళ్ళి ఈ పార్ట్ వినండి. ముందు ఉమాంగ్ అనే దాంట్లోకి వెళ్ళాలి. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కొట్టినా ఉమాంగ్ అనే వస్తుంది, దాని కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన వస్తుంది. అప్పుడు అందులోకి వెళ్ళి ఎంటర్ చేస్తే మీరు పంచాయతీ వైజ్గా ముందు లాగిన్ అవ్వాలి, ఎవరైనా సరే రిజిస్టర్ అవ్వాలి. అప్పుడు మీకు పంచాయతీ వైజ్ లిస్ట్ వస్తుందో, లిస్ట్లో బెనిఫిషరీ ఐడి ఏదో ఉంటే దాన్ని ఎంటర్ చేస్తే మీరు అసలు సెలెక్ట్ అయ్యారు లేదా అన్న డీటెయిల్స్ అన్ని రావడం జరిగింది. సో మనకి ఫిబ్రవరి లేదా ఉగాది ఖచ్చితంగా ఇల్లులు అనేవి పూర్తి అయిపోవడం జరుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త కొత్త గ్యాజెట్స్ చూడండి, కొనుక్కోండి, 10,000 గెలుచుకోండి. కస్టమైజ్డ్ చాక్లెట్స్ మీ ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. ఏ అకేషన్ అయినా, Christmas, new year, birthday, wedding anniversary, love proposal ఏదైనా ఓకే ఆర్డర్ చేసుకోండి. Thank you.